రాజకీయ పార్టీలు అమ్ముల పొది నుంచి ఆఖరు అస్త్రాల్ని తీసి ప్రయోగించేశాయా? అది ప్రభావం చూపడం మొదలైందా? ఓటర్లు తీర్పు ఇవ్వడానికి ఇక మిగిలి ఉన్న ఈ గంటల వ్యవధిలో పార్టీలు ఏం చేయబోతున్నాయి? దక్షిణ తెలంగాణలోని ఓ నియోజకవర్గంలో ఉన్న ప్రత్యేక పరిస్థితి ఏంటి? జాతీయ పార్టీల వ్యూహ ప్రతివ్యూహాలు ఎలా ఉన్నాయి?
ఎన్నికల ప్రచారానికి ముగిసింది. ప్రలోభాల పర్వానికి తెరలేచింది. లోక్సభ ఎన్నికల్ని do or die అన్నట్టుగా తీసుకున్న తెలంగాణలోని ప్రధాన రాజకీయ పక్షాలు హోరాహోరీగా ప్రచారాన్ని నిర్వహించాయి. రాష్ట్రంలో కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పట్టు నిలుపుకునే ప్రయత్నంలో ఉంది. పార్లమెంటు ఎన్నికల్లో సత్తా చాటి ఇటు పార్టీలోని అసంతృప్త స్వరాలకు అటు రాజకీయ ప్రత్యర్థులకు ఏకకాలంలో సమాధానం చెప్పాలనుకుంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక తెలంగాణలో కాంగ్రెస్ కంటే ఎక్కువ సీట్లు సాధించాలన్న కసితో ఉంది బీజేపీ నాయకత్వం. అసెంబ్లీ ఎన్నికల్లో పోగొట్టుకున్న ఓట్లను లోక్సభ ఎన్నికల్లో తిరిగి సాధించాలి అనుకుంటోంది బీఆర్ఎస్. అలా అనుకోవడం ఒక ఎత్తైతే ఆ టార్గెట్ చేరుకునే క్రమంలో అసలైన అస్త్రాలను మెల్లిగా బయటకు తీసే ప్రయత్నంలో ఉన్నాయట అన్ని పార్టీలు. పోలింగ్ టైం ఇక గంటల్లోకే వచ్చేసింది. గెలుపోటములను డిసైడ్ చేసే రోజులు మొదలయ్యాయి. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల టైంలో ఓటర్లకొచ్చిన ఆఫర్లు, పార్టీలు పెట్టిన ప్రలోభాలు అన్ని ఇన్ని కావు. ఇప్పుడు జరుగుతోంది పార్లమెంటు ఎన్నికలవడంతో వీటి తీవ్రత కాస్త తగ్గినా లోపాయికారి వ్యవహారాలైతే ఓ రేంజ్లో జరుగుతున్నాయన్నది పొలిటికల్ పరిశీలకుల మాట. ఈ క్రమంలోనే ఉత్తర తెలంగాణలోని ఒకటి రెండు నియోజకవర్గాల్లో భిన్నమైన చర్చ జరుగుతోంది. మన పార్టీ గెలవకపోయినా పర్వాలేదు, కానీ జాతీయ స్థాయిలో కీలకంగా ఉన్న మరో పార్టీ అభ్యర్థి మాత్రం గెలవద్దు అన్న కసి కనబడుతోందట. ఆ పార్టీ అభ్యర్థిని ఓడించడానికి గుర్తులతో సంబంధం లేకుండా అంతా ఏకమవుతున్నారు అన్న చర్చ జరుగుతోంది. దీనికి తోడు ఇటీవల ఎన్నికల్లో ఓడిపోయిన పార్టీ క్యాడర్పై అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ నజరు పెట్టాయి. ఆ పార్టీ ద్వితీయ శ్రేణి నాయకత్వంపై రెండు జాతీయ పార్టీలు దృష్టి సారించినట్లు ప్రచారం జరుగుతోంది. అటు దక్షిణ తెలంగాణలోని మరో నియోజకవర్గంలో విచిత్రమైన పరిస్థితి ఉందట. అక్కడ కులం కార్డుతో పాటు పార్టీ మారిన నేత గతంలో పనిచేసిన పరిచయాలతో ద్వితీయ శ్రేణి నాయకత్వాన్ని ప్రస్తుతం తానున్న పార్టీలోకి ఆహ్వానిస్తున్నారట. అలా రావడం ఇష్టం లేని వారికి ఇంకొక బంపర్ ఆఫర్ కూడా ఇచ్చినట్టు తెలిసిందే. మీరు పార్టీ మారకపోయినా పర్వాలేదు, కానీ ఓట్లు మాత్రం మాకే పడేలా చేయండంటూ ఒప్పందాలను సైతం చేసుకుంటున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇలా పార్లమెంటు ఎన్నికల్లో పైచేయి సాధించేందుకు ఎవరి ఎత్తుగడ వారు అమలు చేసేస్తున్నారు. చివరి గంటల్లో వ్యూహ ప్రతి వ్యూహాలకు పదును పెడుతూ ఆఖరాటను రక్తి కట్టించే పనిని యమ సీరియస్ గా చేస్తున్నారు అన్ని పార్టీల నేతలు. అలాగే హైదరాబాద్ ని ఆనుకుని ఉన్న నియోజకవర్గంలో ఓ పార్టీ పోలింగ్ బూత్ల వారీగా లక్షల్లో డబ్బుల్ని కేటాయించింది అన్న ప్రచారం జోరుగా జరుగుతోంది. దీన్ని చూసిన ప్రత్యర్థి పార్టీ కూడా అనివార్యంగా డబ్బులు తీయాల్సిన పరిస్థితి ఏర్పడిందని టాక్. ఇంటింటికి డబ్బులు పంచే సంస్కృతి అసెంబ్లీ ఎన్నికల టైంలో బాగా పెరిగింది. అయితే పార్లమెంటు ఎన్నికలవడంతో ఆ పంచుడు కార్యక్రమం అంత రేంజ్లో ఉండకపోవచ్చు అంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో పరిస్థితిని చూసిన ఓటర్లు పార్లమెంటు ఎన్నికల్లో పలకరించిన పార్టీనే లేదని ఉసూరుమంటున్నారట. అటు ఆఖరి ప్రయత్నంగా రాజకీయ పార్టీలు రెండవ శ్రేణి పార్టీ నాయకత్వం మీద ఎక్కువ ఫోకస్ చేసినట్టు కనపడుతోంది అంటున్నాయి రాజకీయ వర్గాలు. ప్రత్యర్థి పార్టీలోని ముఖ్య నాయకులను వదిలేసి పోలింగ్ కేంద్రానికి ఓటర్లను తీసుకొచ్చే నాయకులపై దృష్టి సారిస్తున్నారట. మొత్తానికి తెలంగాణలో రెండు జాతీయ పార్టీల మధ్య ఈ పోటీ తీవ్రంగా కనబడుతోంది అంటున్నారు పరిశీలకులు. మరికొన్ని గంటల్లో ఓటర్లు తీర్పివ్వబోతున్నారు. దీంతో రాజకీయ పార్టీలన్నీ మ్యూట్ మోడ్లో కామ్గా తాము చేయాల్సిన పనులు చేసేస్తున్నాయి. ఇన్నాళ్లు చేసిన ప్రచారం ఒకెత్తైతే ఈ ఆఖరి గంటల ఎలక్షనీరింగ్ మరో ఎత్తు అన్న అంచనాతో వ్యూహ ప్రతివ్యూహాలకు పదును పెడుతున్నాయి రాజకీయ పార్టీలు.